శరణ్య అమ్మవారి విగ్రహాన్ని తీసుకొని బయటకు వచ్చేసరికి ఎదురుగా రౌడీలు ఉంటారు. ఏం పాపా, అమ్మవారి విగ్రహాన్ని తీసుకెళ్ళటానికి వచ్చావా? ఇప్పుడు అమ్మవారి విగ్రహంతో పాటు నిన్ను కూడా చీరలతో కట్టి నీళ్ళల్లో పడేస్తాను అని రౌడీలు చెప్పడంతో శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ వస్తాడు. దర్శన్ని చూసి శరణ్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా దర్శన్ అవే చీరలతో రౌడీల మెడలకు కట్టి రౌడీలను వెనక్కి తీసుకొస్తాడు. ఇక రౌడీలకు చీరలు కట్టి బాగా ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక దర్శన్ రౌడీలతో అలా ఫైట్ చేసి చివరికి ఒక చెట్టు దగ్గరకు తీసుకెళ్లి రౌడీలను చెట్టుకు కట్టేస్తాడు. ఇక శరణ్య ఉన్న దగ్గరకు మెల్లగా దర్శన్ వెళ్తాడు. దర్శన్ని చూసి సమీర సంతోషపడుతూ ఉంటే ఇక దర్శన్ అమ్మవారి విగ్రహానికి నమస్కారం చేసుకుంటాడు. ఇక మెల్లగా దర్శన్ శరణ్య ఇద్దరు కలిసి అమ్మవారి విగ్రహాన్ని నీటిలో నుంచి బయటకు తీసుకొస్తారు. ఇంకా దర్శన్ శరణ్య ఇద్దరు కలిసి అమ్మవారి విగ్రహాన్ని బయటకు తీసుకొస్తూ ఉంటే రౌడీలు కోపంగా దర్శన్ వైపు శరణ్య వైపు చూస్తూ ఉంటారు. ఇక రౌడీలను అలా కట్టిపడేసి దర్శన్ శరణ్య అమ్మవారి విగ్రహాన్ని తీసుకొని బయటకు వచ్చి మెల్లగా కారు దగ్గరకు వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే రౌడీలు దర్శన్ శరణ్యను ఫాలో అవుతూ ఉంటారు. దర్శన్ శరణ్యను కత్తితో పొడవాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక దర్శన్ శరణ్య మాత్రం అమ్మవారి విగ్రహాన్ని తీసుకొని చాలా సంతోషంగా బయలుదేరుతూ ఉంటారు. రౌడీలు వెనక ఫాలో అవుతున్నది గమనించరు. ఇక రౌడీలు కరెక్ట్గా దర్శన్ శరణ్యను కత్తితో పొడవబోతూ ఉన్న టైంలో రోహిత్ ఎంటర్ అవుతాడు. ఇక రోహిత్ రౌడీలు శరణ్య దర్శన్ని పొడవకుండా రౌడీల చేతులను గట్టిగా పట్టుకుంటాడు. ఇక రౌడీలతో రోహిత్ ఫైట్ చేస్తూ ఉంటే దర్శన్ శరణ్య ఇద్దరు కూడా రోహిత్ని చూస్తారు. ఇక రోహిత్ని చూడగానే దర్శన్ మొహంలో సంతోషం కనిపిస్తుంది. ఇంకా అలా రోహిత్ రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటే జాగ్రత్త అండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. మీరు వెళ్ళండి, టైంకి అమ్మవారి విగ్రహాన్ని షాప్కి తీసుకెళ్ళకపోతే మన కుటుంబ పరువు పోతుంది తమ్ముడు, అమ్మవారి విగ్రహాన్ని తీసుకొని మీరు వెళ్ళండి, ఇక్కడ నేను చూసుకుంటాను అని రోహిత్ చెప్తూ ఉంటాడు. అన్నయ్య అన్నయ్య వద్దన్నయ్య అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే పర్వాలేదు తమ్ముడు, ఇక్కడంతా కూడా నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి అని చెప్పి రోహిత్ చెప్పడంతో సరే అన్నయ్య అని చెప్పి దర్శన్ అంటాడు. ఇంకా దర్శన్ శరణ్య ఇద్దరు కలిసి అమ్మవారి విగ్రహాన్ని తీసుకొని షాప్ దగ్గరికి వస్తూ ఉంటారు. మరోవైపు రోహిత్ రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే పూజారి గారు షాప్ దగ్గర మంత్రాలు చదువుతూ ఉంటాడు. ఇక అందరూ కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఆనంద కళ్ళు మూతలు పడుతూ ఉంటాయి. ఆనంద ఎప్పుడు కళ్ళు తిరిగి పడిపోతుందా అని చెప్పి ప్రీతి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద కళ్ళు మూతలు పడుతూ ఉంటే లీలావతి ఆనంద దగ్గరకు వెళ్ళి, అమ్మ ఆనంద ఏమైందమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అక్క తేలు కుట్టిందక్క అని ఆనంద చెప్పడంతో తేలు కుట్టిందా అని చెప్పి లీలావతి కోటేశ్వరరావు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు కాంచన, ఇదేంటి ట్యాప్కొకసారి కర్టెన్లు వేస్తున్నారు, ఇప్పుడే వెళ్ళి తేల్చొస్తాను అని చెప్పి ఆనంద వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటే, నువ్వు ఆగుతావా, అమ్మవారి పూజకు ముందు కొన్ని ఏర్పాట్లు ఉంటాయి, అవి చేసుకుంటున్నారేమో అని చెప్పి గీత అంటుంది. ఇక అప్పుడే నీలకంఠం కూడా షాప్ దగ్గరకు వస్తాడు. ప్రీతి పక్కన ఉన్న పిఏ, నీలకంఠం గారు రండి, అభిషేకమా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నా గెస్ కరెక్ట్ అయితే ఆనంద ఇప్పటికీ కళ్ళు తిరిగి పడిపోయి ఉండాలి అని చెప్పి నీలకంఠం చెప్తూ ఉంటాడు. అమ్మా ఆనంద, తేలు కుట్టిందా? అయితే బాగా నొప్పిగా ఉండుంటుంది, ఇప్పటికంటే ఎలాగో ఒకలా మేనేజ్ చేశాము, ఇక మేనేజ్ చేయటం కుదరదు అని చెప్పి లీలావతి కోటేశ్వరరావు అంటూ ఉంటారు. ఇక అప్పుడే శరణ్య ఆనంద దగ్గరకు వచ్చి ఆంటీ ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. తేలు కుట్టిందమ్మా అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య టెన్షన్ పడుతూ ఆనంద వైపు చూస్తూ ఉంటుంది. మీరంతా ఉండి ఏం చేస్తున్నారు? విషం ఒంటికి ఎక్కినట్టుంది ఆంటీ, మీరు ఆనంద ఆంటీ కాళ్ళు చేతులు రుద్దండి అని చెప్పి శరణ్య ఆనందకు తేలు కుట్టిన దగ్గర నోటితో విషం తీసేస్తూ ఉంటుంది. ఆంటీ విషం మొత్తం తీసేశాను అని చెప్పి శరణ్య చెప్పడంతో ఆనంద సంతోషపడుతూ ఉంటుంది. ఎందుకంటే ఇంత నొప్పిని ఓర్చుకున్నారు అని శరణ్య ఆనందను అడుగుతూ ఉంటుంది. పరువు కోసం అమ్మా, కానీ ఆ పరువు ఇప్పుడు పోతుంది అని ఆనంద చెప్తూ ఉంటే, లేదాంటీ మీరు సంకల్ప సిద్ధితో ఆలోచించి చాలా మంచి మనసుతో అమ్మవారి విగ్రహాన్ని తీసుకొచ్చి మన షాప్లో ప్రతిష్ఠ చేయాలనుకున్నారు, అందరికీ మంచి జరగాలనుకున్నారు. అలాంటి మీకు ఎప్పుడూ కూడా చెడు జరగదంటీ, మీ పరువు పోదు, అమ్మవారి విగ్రహాన్ని మేము తీసుకొచ్చాము అని శరణ్య చెప్పడంతో ఆనంద చాలా సంతోషపడుతూ అవునమ్మా అని అడుగుతూ ఉంటే అవునాంటీ అని చెప్పి శరణ్య చెప్తుంది. ఇక లీలావతి, కోటేశ్వరరావు అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక అప్పుడే నీలకంఠం, ఏంటి అందరూ ఇంకా గుసగుసలాడుకుంటూ ఇక్కడే ఉన్నారు, అమ్మవారి విగ్రహం లేదు, ఏమీ లేదు, ఆనంద రావటం జరగదు, పూజ జరగటం జరగదు, అలాగే మీరు కొన్న బట్టలు అమ్మవారి దగ్గర పెట్టడం అన్నది జరగదు, ఇక మీరు కొనుక్కున్న బట్టలు తీసుకొని ఇంటికి వెళ్ళటం మంచిది అని నీలకంఠం చెప్తూ ఉంటాడు. అవును, నీలకంఠం గారు చెప్పింది కరెక్టే. ఇక ఇప్పుడు పూజారి గారు బయటకు వచ్చి ఆనంద గారు వచ్చిన దాకా పూజలు జరగటం కుదరదు కాబట్టి ఇప్పుడు పూజ చేయట్లేదు అని చెప్తారు అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటుంది. ఇక బట్టలు పర్చేస్ చేసిన వాళ్ళందరూ కూడా తిరిగి వెళ్తూ ఉంటే అప్పుడే లీలావతి వచ్చి ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నారేంటమ్మా, షాప్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి ఆనంద ఇదిగో వస్తుంది అదిగో వస్తుంది అంటున్నారు, ఇంతవరకు రాలేదు, పర్చేస్ చేసిన వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. అలాగే అమ్మవారినైనా చూద్దామంటే తెర వేసేశారు, కనీసం తెర పక్కకు తీసి అమ్మవారి విగ్రహాన్నైనా చూపిస్తే అందరూ తెలుసుకుంటారు కదా అని చెప్పి నీలకంఠం అనటంతో అందరూ తెలుసుకోవడానికి ఏం లేదండి, మా అత్తయ్య గారు వస్తున్నారు అని చెప్పి సరేనే చెప్తుంది. ఆ మాట విని ప్రీతి నీలకంఠం షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే ఆనంద అలా నడిచి వస్తూ ఉంటుంది. ఆనంద వెనకే దర్శన్ కూడా ఉంటాడు. ఆనంద రావటం చూసిన ప్రీతి నీలకంఠం షాక్లో ఉండిపోతారు.
పంతులు గారు అమ్మవారి విగ్రహం అందరికీ కనపడేలా తెర తీయండి అని ఆనంద చెప్పడంతో తెర తీసేస్తారు. దాంతో అమ్మవారి విగ్రహం అక్కడ కనిపిస్తూ ఉంటుంది. అమ్మవారి విగ్రహాన్ని చూసిన ప్రీతి టెన్షన్లో నీలకంఠం దగ్గరకు వెళ్ళి, నీలకంఠం గారు ఇప్పటి వరకు విగ్రహం ఉన్న ప్లేస్లో ఆనందానే కదా కూర్చుంది, ఇంతలో విగ్రహం వీళ్ళకి ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టారు అని చెప్పి ప్రీతి అడుగుతూ ఉంటే, ఆగవమ్మా నాకే ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి నీలకంఠం అంటూ ఉంటాడు. పంతులు గారు పూజ మొదలు పెట్టండి అని చెప్పి ఆనంద చెప్పడంతో పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక ఆనంద అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. తెర తీసిన వెంటనే వచ్చిన భక్తులంతా కూడా అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటే ప్రీతి నీలకంఠం టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఆనంద కోపంగా ప్రీతి వైపు నీలకంఠం వైపు చూస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు తెర వేస ఉందని చెప్పి చాలామంది బాధపడ్డట్టున్నారు అని చెప్పి ఆనంద నీలకంఠాన్ని ప్రీతిని చూసి అంటూ ఉంటుంది. ఆలస్యం అయినందుకు నన్ను క్షమించండి అని చెప్పి ఆనంద వచ్చిన వాళ్లకు చెప్తూ ఉంటుంది. ఇక అమ్మవారి విగ్రహాన్ని చూసిన గీత, విశ్వనాథం, లీలావతి, కోటేశ్వరరావు అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంకా షాప్కి వచ్చిన వాళ్ళంతా కూడా అమ్మవారి విగ్రహాన్ని చూసి తరించిపోతూ ఉంటే ప్రీతి నీలకంఠం మాత్రం టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఆనంద చాలా సంతోషంగా అమ్మవారికి నమస్కారం చేసుకొని, అమ్మ శరణ్య, దర్శన్ మీరిద్దరూ అమ్మవారి విగ్రహం దగ్గర కూర్చోండి, పంతులు గారు పూజ జరిపించండి అని చెప్పి చెప్తూ ఉంటే సరేమ్మా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ప్రీతికి నీలకంఠానికి ఆనంద ఎలా బుద్ధి చెప్పబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? రోహిత్ మంచితనాన్ని ఆనంద ఎలా అర్థం చేసుకుంటుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆనందకు తేలుకుట్టేలా చేసింది ప్రీతియేనని అందరికీ ఆనంద చెప్పనుందా? రోహిత్కి ప్రీతి నిజస్వరూపం తెలిసి ప్రీతిని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే రానున్న అప్కమింగ్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. Thank you for watching. ఈ ఉమ్మడి కుటుంబం సీరియల్ని డైలీ వాచ్ చేయాలనుకుంటే కనుక ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అలాగే నాకు కామెంట్ సెక్షన్లో కూడా ఈ సీరియల్ చూడాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. Thank you for watching.